మాట ఒక్కటే మాట, దయచేసి ప్రభుత్వం మమ్మల్ని, మా ఆవేదనని, మా దుఃఖాన్ని, మా బాధని గుర్తించి ఈ పిచ్చి పిచ్చి మాటలు, చెత్త మాటలన్నీ కట్టిపెట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతమ్మ గారు కష మా గురించి ఆలోచించి మమ్మల్ని ఎమ్మటి చర్చలకు పిలవండి. కానీ ఇలాంటి చెత్త రాజకీయాలు చేయబాకండి.
చెప్పండి చెప్పండి అమ్మా, మీరు వనపర్తి నుంచి వచ్చారు.
మేము అవును
ఇక్కడ పరిస్థితులు హైదరాబాద్ లో ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేసుకునే పరిస్థితి కనిపిస్తుందా?
కనిపిస్తలేదు. ఒక్క అసలు ఆయన చెప్పే మాట ఒకటి, చేసే విధానం ఒకటి ఉంది. మమ్మల్ని అప్పుడు మీరు ధర్నా చేసుకోకుండా పిలుస్తాము, మీ సమస్యలు ఏంటో మాకు చెప్పండి అన్నాడు. సరే చెప్పుకుందామని మేము వస్తే కూడా మమ్మల్ని చెప్పుకొని పరిస్థితి లేదు. కానీ లబ్ధిదారులతోన మేము ఒక 1000 మందికి ఒక జనాభాకి ఒక సేవ చేస్తున్నామంటే మా సేవను కనీసం గుర్తించాలి కదా.
అవును.
ఒక గర్భిణీగా నమోదు కానుంచి పిల్లోడు పుట్టి 3 సంవత్సరాల వరకు మేము చేస్తాము. ఒక మనిషి మా ఏరియాలో, మా ఊర్లో ఒక మనిషి చనిపోయిండన్న రిపోర్ట్ ఇవ్వాలి, పుట్టిండన్న రిపోర్ట్ ఇవ్వాలి. ఒక గర్భిణీకి బ్లడ్ లేదంటే వాళ్ళని మోటివేషన్ చేసుకోవాలి, గృహ సందర్శనలు చేసుకోవాలి. పిల్లగాడు బరువు తక్కువ ఉన్నా కూడా వానికి ఏమైందని మళ్ళీ గృహ సందర్శన చేసుకోవాలి. ఇన్ని సేవలు చేస్తుంటే మా సేవ కనిపిస్తలేదా? అదే స్కూల్ టీచర్ ఇవన్నీ చేస్తారండి.
అంటే వనపర్తి అంటే మీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లానే కదా, మీ
ఉమ్మడి మహబూబ్నగర్
ఉమ్మడి మామనాడు జిల్లా మా ముఖ్యమంత్రి మరి
ముఖ్యమంత్రే కదా అమ్మా, మీరు గెలిపించుకున్న ముఖ్యమంత్రే కదా.
గెలిపించుకున్నాము.
నారాయణపేట.
ఒకప్పుడు మేము ఇదే ధర్నా చేస్తుంటే మీకు 30,000 ఇచ్చినా తక్కువనే అన్నాడు. వచ్చి మాకు సపోర్ట్ చేసిండు. ఈ రోజు సపోర్ట్ చేసిన మనిషి మమ్మల్ని తీసి ఎత్తేస్తున్నాడు.
ఈ రకంగా పోలీసు వాళ్ళతో కొట్టి వ్యాన్లలో ఎక్కిస్తున్నాడు.
ఇంత ఇంత నిర్దాక్షిణ్యంగా చేస్తాడని మేము కూడా అనుకోలేదు. కానీ ఇది ఒకసారి జరిగింది కేసు. ఎవరు చంద్రబాబు నాయుడు గుర్రాల తొక్కిస్తేనే తగ్గలేదు మేము. ఇప్పుడు కూడా తగ్గము. ఈ రోజు కాకపోయినా ఇంకొక రోజు ఖచ్చితంగా ఇదే హైదరాబాద్ లో రేవంత్ రెడ్డి ఇదే ముట్టడి ఖచ్చితంగా చేస్తాము.
అంటే ఆయన రేవంత్ రెడ్డి ఏం చెప్తున్నా అంటే సీఎం హోదాలో ఉండే కావచ్చు, ఇందిరా పార్క్ వద్ద మేము ధర్నా చేసుకునే విధంగా కంచెలు బద్దలు కొట్టినాము, మేము కంచెలు తీసేసినాము అంటున్నాడు.
జరుగుతుంది.
ఇక్కడ మిమ్మల్ని ధర్నా చేసుకొని ఇచ్చిరా కనీసం పోలీసు?
లేదు, చేసుకోనియలేదు.
చేసుకొని ఇస్తలేరు, కంచెలు పెట్టిండు, ఎక్కడి వాళ్ళని అక్కడ విడదీసేస్తున్నాడు.
మా వాళ్ళని ఎక్కడక్కడ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో పెట్టిండ్రు, రానియకుండా.
కొంతమంది వస్తే వాళ్ళ పోలీసు సెక్యూరిటీ ఎక్కువ మందిని పెట్టి మమ్మల్ని ఎక్కడ వాళ్ళని అక్కడ అసలు నిర్బంధిస్తున్నాడు.
అక్కడ చిలగొట్టేసిండు మొత్తం, రానియకుండా ఇక్కడికి.
చెల్లగొట్టు ఆడపిల్లలను కూడా చూస్తలేడు. ఇంత నిర్దాక్షిణ్యంగా చేస్తున్నాడు ఇదే రేవంత్ రెడ్డి.
మహిళలని కోటీశ్వరాలు చేస్తా అంటుడు.
ఏడ చేస్తున్నాడు కోటేశ్వరరావు చెప్పుడు. అదే మాట ఒకటి, చేతలు ఒకటి ఉన్నాయి ఆయనకు మాత్రం.
కొట్టియకుండా ఉంటే చాలు కోటీశ్వరులు కాదు.
కానీ అవును, ఆడపిల్లలు మరి కనీసం వాళ్ళని పిలిచి చర్చిస్తామని అంటనే లేడు అసలుకి. మంత్రులు అంటలేరు కనీసం. మా ఎవరు మన మక్తల్ ఎమ్మెల్యే ఒకటి వాకిటి శ్రీహరి గారు పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టి ఏందమ్మా నేను సార్కు చెప్తా అన్నారు. అంతవరకు హామీ ఇచ్చిండు తప్ప ఆ చర్చలలో మాత్రం ప్రసక్తే లేదు.
ధర్నా వద్దు, చర్చలకు రండి అని చెప్పిండ్రు ఆయన.
మా అంగన్వాడీ గురించి ప్రస్తావననే లేదు ఇంతవరకు.
అంటే ప్రజాపాలన కదా, సచివాలయమో లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటికి పోయారు.
ప్రజాపాలన అప్పుడు మాత్రమే, ఓన్లీ గెలిచినప్పుడు మాత్రమే రండి అని లోపలికి పిలిచిండు. ఆయన గద్దె ఎక్కిన తర్వాత ఇంక అయిపోయింది. ఇక ఎవరిని బయటకు రా. సరే, ఇంతకు ముందుకు వాళ్ళు ఏ విధంగా చేస్తుండ్రో తను కూడా అట్లే చేస్తుండ. ప్రజాపాలన అంటున్నాడు కానీ ప్రజలతోనే పాలిస్తలేడు.
ఓకే.